వీక్షకులందరికీ నమస్కారం. మే ఒకటవ తారీఖున మారబోతూ ఉన్నటువంటి గురుగ్రహం కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారు ప్రస్తుతానికి ఏలినాటి శనిని అనుభవిస్తూ ఉన్నారు. ఈ రాశికి ప్రధానంగా ఈ సంవత్సరంలో అనగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాహు యొక్క బలం అనేటువంటిది ఉన్నది. గురుబలం లేదు. గురుబలం పోయి దాదాపుగా సంవత్సర కాలం పూర్తి అవుతూ ఉన్నది. మరలా ఇప్పుడు వృషభ రాశిలోకి గురుని యొక్క సంచారం జరుగుతుంది. అనగా కుంభరాశి దగ్గర నుండి అది నాలుగవ స్థానము. నాలుగవ స్థానము అనగా అది కేంద్ర స్థానము. చాలామందిలో ఉండేటువంటి అపోహ ఏంటి అంటే, చతుర్థంలో అనగా కేంద్ర స్థానంలో గురుడు ఉన్నారు కదా, గురు కేంద్ర లక్షమేకంతు దోషాణం గురు కేంద్ర వ్యపోహతి అన్నది శాస్త్రం. గురువు కేంద్రాల్లో ఉంటే చాలా శుభాన్ని ఇస్తాడు, లక్ష దోషాలు పోగొడతాడు, విపరీత రాజయోగాన్ని కలగజేస్తారు. ఇలా చాలా మూర్ఖపు ధోరణి చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నారు ఈ మాధ్యమాల ద్వారా. అయితే మన భవిష్య దర్శిని అనేటువంటిది నిజం. ఏదైతే ఋషులు చెప్పారో ఆ ఋషి వాక్కుని మీకు తెలియజేస్తుంది. అంటే ఇది కేవలం నేను ఈ మాధ్యమం ద్వారా ఋషులు చెప్పినటువంటి మార్గాన్ని మీకు చెప్తాను అంతే. ఇందులో నా సొంత పెత్తనం ఏమి ఉండదు. అందువల్ల ఏం చెప్పినా ఒక శ్లోకాధారితంగా మీకు చెప్తూ ఉన్నాను. అయితే మరి ఈ కేంద్రంలో గురుడు కదండి, యోగిస్తారు కదండి, ఇలాంటి మాటలు మనం నమ్మకూడదు. ఒరిజినల్గా ఏముందో, ఏ విధంగా ఫలితం ఉంటుందో దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురువుని అర్ధాష్టమ గురుడు అంటారు. అష్టమం అంటే ఎనిమిది, అర్ధాష్టమం అంటే అష్టమంలో సగం అంటే నాలుగు. అర్ధాష్టమ గురుడు అనేటువంటిది దోషభూయిష్టమైనటువంటి స్థితి. గోచారం వేరు, జాతకం వేరు, ముహూర్త భాగం వేరు, సిద్ధాంత భాగం వేరు, వాస్తు వేరు. కలగాపులగం చేసేసి ప్రతి దాంట్లో ఉన్నది ఇంకో దాంట్లో తీసుకొచ్చి చెప్పేస్తున్నారు. ఒకడేమో లగ్నాన్ని బట్టి ఫలితాలు అంటాడు, ఓడేమో ఇంకో దాన్ని బట్టి ఫలితాలు అంటారు. ఇంకా ఏది కనబడితే అది కొత్తగా ఉన్నదాన్ని బట్టి చెప్తూ ఉంటారు. కాబట్టి మనం దాన్ని నమ్మకూడదు. ఏదైతే శాస్త్రం చెప్పిందో, ఒక శ్లోకం ఆధారితంగా చెప్పిందో దాన్ని మనం నమ్మాలి. కాబట్టి కుంభరాశి వారికి ఈ సంవత్సరం కూడా గురుబలం అనేటువంటిది లేదు. ఇది వినడానికి కొంత బాధాకరంగా ఉన్నప్పటికీ తృతీయ స్థానంలో గురుడు ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి వ్యతిరేకమైన ఫలితాలు వచ్చాయో చతుర్థంలో గురుడు కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు.
అదేంటంటే మరి గురుబలం ఎప్పుడు వస్తుందండి అంటే ఇంకొక సంవత్సరం పోవాలి. అంటే రెండు వేల ఇరవై నాలుగు మే నుండి రెండు వేల ఇరవై ఐదు మే వరకు సంవత్సర కాలం పాటు నాలుగవ స్థానంలో గురుడు సంచారం చేస్తే రెండు వేల ఇరవై ఐదు మే దగ్గర నుండి కుంభరాశి వారికి గురుబలం వస్తుంది. మరి వచ్చేంత వరకు ఈ రెండేళ్ల పాటు లేనటువంటి గురుబలం వల్ల కొంత ఇబ్బందులే కనబడుతూ ఉన్నాయి. అందులో చతుర్థ స్థానంలో గురుడు ఉండడం వల్ల అంతఃక్లేశం ధనచ్ఛేదం వ్యయద సర్వదోషదః అన్నారు. దీనివల్ల ఏమవుతుంది? చతుర్థ స్థానము అనేటువంటిది బంధుభావము అన్నారు. బంధుభావేన బంధుశ్చ గృహం మాతృబలం సుఖం వాహనం హృదయం భోజ్యం. శాస్త్రంలో చతుర్థ స్థానం చాలా కీలకమైనటువంటి స్థానంగా అభివర్ణించడం జరిగింది. నాలుగవ స్థానం బంధుస్థానం. అలాగే గృహం అంటే ఇంటికి సంబంధించినటువంటి స్థానం, తల్లిగారికి సంబంధించినటువంటి స్థానం. అలాగే కొంత ఏదైనా ప్రశాంతంగా జీవనాన్ని గడపాలి అంటే దాన్ని చతుర్థాన్ని చూసుకుంటారు. అలాగే బంధువులకి, మరీ ముఖ్యంగా పశుపక్షాదులు, ఏదైనా మన దగ్గర జంతువులు పెరుగుతున్నా లేదా మీరు ఏమైనా పెంచుకుంటూ ఉన్నా వీటన్నిటినీ కూడా దీన్ని బట్టే చూసుకోవాలి. వాహనాలకి సంబంధించినటువంటి స్థానం, విద్యాస్థానం. అలాగే చతుర్థం నుండి పంచమం పరస్పర సమసప్తక స్థానం. ఇది చతుర్థం బాగుండాలి, లేకపోతే దశమం కూడా ఇబ్బంది పడతారు. దశమం వృత్తికి సంబంధించిన స్థానం. మరి ఇప్పుడు చతుర్థ స్థానంలో గురుడు ఉండి దశమాన్ని వీక్షిస్తూ ఉన్నారు ఈ ఈ రాశి వారికి ప్రత్యేకించి. అలాగే వ్యయస్థానం మీద గురుని యొక్క దృష్టి ఉన్నది. అలాగే ఈ రాశికి అష్టమ రాశి మీద గురుని యొక్క దృష్టి ఉన్నది. ఎనిమిది, పది, పన్నెండు ఈ స్థానాలపై గురు దృష్టి ఉన్నది. నాలుగవ స్థానంలో గురుడు ఉన్నారు. ఇది ఏమాత్రము కూడా కలిసి వచ్చేటువంటిది కాదు. మరి దీనివల్ల ఏమవుతుంది అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు బంధువులతో మాట పట్టింపులు, బంధువులతో విభేదాలు, తల్లిగారికి ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు లేదా తల్లి తరఫు బంధువులతోటి సమస్యలు, వంశపారంపర్యంగా మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తులకి కొంత తగాదాలు, అంతేకాకుండా తోబుట్టువులతోటి విభేదాలు, ఉద్యోగపరమైనటువంటి మార్పులు, ఉద్యోగపరమైనటువంటి సమస్యలు, అనగా ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతూ ఉండడం, స్థానచలనం కలుగుతూ ఉండడం, కొత్త ఉద్యోగం రావడం లేదా ఉద్యోగం కోసం చాలా ఎక్కువ కాలం ప్రయత్నం చేయవలసి రావడం ఇత్యాది విషయాలు ఏవైనా సరే ఉద్యోగంలో జరగవచ్చును. అంతేకాక వాహనాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు, గృహయోగం అనేటువంటిది వెనక్కి వెళ్ళిపోతూ ఉండడం, ఎప్పటికప్పుడు ఇల్లు కొనుక్కుందాం కట్టుకుందాం అనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి కుంభరాశి వారికి ఆ ప్రయత్నాలు వెనక్కి వెళ్ళిపోతూ ఉండడం, కొంత బద్ధకం అధికంగా ఉండడం, అలాగే వ్యాపార పరంగా క్రియాశీలకమైనటువంటి మార్పులు చేయవలసి రావడం, కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యాపార స్థానాన్ని కూడా మార్చవలసి రావడం, అలాగే బంధువులతోటి, స్నేహితులతోటి, మిత్రులతోటి వీరితో అటు సఖ్యత వాతావరణం లేకపోవడం, మరీ ముఖ్యంగా చతుర్థ స్థానమందే ఈ గురుగ్రహం యొక్క సంచారము అర్ధాష్టమము అన్నారు. దోషభూయిష్టమైనటువంటి స్థానం కాబట్టి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంత మెరుగ్గానే ఉంటారు ఆర్థికంగానే. ఎందుకంటే తృతీయం కన్నా చతుర్థ గురుడు కొంత మంచిది. అలాగే మానసిక భయము అనేటువంటి దాన్ని అధిగమించగలుగుతారు. గత సంవత్సరం కొంత మానసిక భయం ఉండేది, ఈ సందర్భాన్ని ఎలా దాటుతాం లేదా ఈ పరిస్థితిని ఎలా దాటుతాం అనేటువంటి మానసిక ఇబ్బందులు అవి ఈ సంవత్సరం ఏమి ఉండవు. ఒకంత ధైర్యంగా ఉండగలుగుతారు, కొంత అవగాహన కలిగి ఉండగలుగుతారు. అలాగే ఏదైనా మీ యొక్క ఒపీనియన్ని చాలా స్పష్టంగా చెప్పగలుగుతారు. మీరు చెప్పినటువంటి దానివల్ల కొన్ని సమస్యలు వస్తాయి, వచ్చినప్పటికీ కూడా మీ భావాలను మీరు సమర్థవంతంగా చెప్పగలుగుతారు. ఆ ఉంటే ఉంటుంది, పోతే పోతుంది ఉద్యోగం, ఎంతకాలం అని మనం తలదించుకుని బతకాలి అనేటువంటి ధోరణిలో మీ యొక్క ఆలోచన ఉంటుంది. కొద్దిగా అగ్రెసివ్గా వెళతారు ఈ సంవత్సరం ప్రత్యేకించి కుంభరాశి వారు. ఇవన్నీ దేనివల్ల వస్తాయి? గురుగ్రహం వల్ల వస్తూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరంలో ప్రత్యేకించి శుభమూలో వ్యయశ్చైవ, శుభమూలకంగా ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. అంతేకాక స్థానచలనానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి కుటుంబ సభ్యులకి కొంత దూరంగా వెళుతూ ఉండడము, కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి వచ్చేటువంటి పరిస్థితులు, అది ఉద్యోగపరంగా అయినా వ్యాపార పరంగా అయినా సరే అది జరగడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా గురువు కొంత వ్యాయామాలకి మిమ్మల్ని దూరం చేస్తూ ఉండడం, శరీరంలో బరువు పెరుగుతూ ఉండడం, ఒబేసిటీకి సంబంధించినటువంటి సమస్యలకి వీటికి గురుగ్రహం కారణమవుతుంది. అలాగే అదృష్టాన్ని నమ్ముకోకూడదు. గురుబలం లేనప్పుడు కష్టాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళాలి. ఎవరైతే అదృష్టాన్ని నమ్ముకుని ఉంటారో వారికి కొంత ఈ గురుగ్రహం యొక్క స్థితిగతులు సరిగ్గా లేవు కాబట్టి ఇబ్బందులు వస్తాయి. మొత్తం మీద గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గురుబలం లేదు. అయితే కొన్ని కొన్ని విషయాలు బాగున్నాయి, కొన్ని కొన్ని బాగాలేదు కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. చదువుకునేటువంటి వారికి ఏకాగ్రత కొంత తక్కువగా ఉంటుంది కాబట్టి గురుబలాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. అనగా గురుచరిత్ర దత్తాత్రేయ స్వామి వారిది పారాయణ చేయడం, అలాగే సిద్ధమంగళ స్తోత్రం శ్రీపాద శ్రీవల్లభులది పారాయణ చేయడం, దత్తక్షేత్ర దర్శనాలు, అలాగే దక్షిణామూర్తి యొక్క ఆరాధనా స్తోత్ర పారాయణ, గురువారం నాడు కేజీపావు శనగలు దానం చేయడం ఇత్యాదివన్నీ కూడా చేయగలిగితే గురుబలం పెరుగుతుంది. తత్ఫలితంగా మంచి ఫలితాలను పొందవచ్చును.